అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ చింతపండు చారండి. మిరియాలు వేసి చేస్తాను, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సినవి చింతపండు, ఒక టమాటా, సాల్ట్, మిర్చి, కరివేపాకు. ఈ మొత్తం కూడా కలుపుకోవాలండి. కాస్త వర్షాలు పడుతున్నాయి కదా, ఇవి ఇవి జలుబులు అవి రాకోకుండా గొంతు నొప్పి అవి ఉంటాయండి. వర్షాలు పడేటప్పుడు వాటర్ చేంజ్ అవుతుంది కదా, అలాంటప్పుడు వారానికి రెండు సార్లు అన్నా కూడా ఈ మిరియాల చారు పెట్టుకుంటే బాగుంటాయండి. చింతపండు చారు మిరియాలు ఎక్కువ వేసుకోవాలి దీనికి. ఇలా మొత్తం కలుపుకోవాలండి. కలుపుకోవటం వల్ల టమాటాలో ఉన్న గుజ్జు, చింతపండు కూడా చక్కగా అంతా కూడా వాటర్లోకి దిగిపోతుందండి. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ నీళ్ళు కలిపానండి. అంటే మనం చేసుకునే దాన్ని బట్టండి, ఒక లీటర్ పోసినా కూడా చక్కగా మరగనియ్యాలండి చాలా వరకు. ముందుగా స్టవ్ వెలిగించి తాకబెట్టాను. ముందు తాలింపు వేసేసుకుంటే ఈ చారు మరిగే కొద్దికి కూడా చాలా టేస్ట్ ఉంటాయి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, ఒక గంటి అయితే సరిపోతుంది. కొంచెం వేసాను, ఫుల్గా కూడా వేయలేదు, గంటి కొంచెం కొంచెం వేసాను. వేసిన తర్వాత దీనికి పోపు పెట్టాలండి. ఆవాలు, జీలకర్ర వేసాను, కాస్త పసుపు పావు టీ స్పూను వేసి ఇంగ వేయాలండి తాలింపులో. ఇంగవే చారుకు టేస్ట్ ఉంటుంది. తర్వాత కాస్త రెండు రెబ్బలు కరివేపాకు తాలింపులో వేసి ముందుగా తయారు చేసుకున్న చింతపండు, టమాటా, ఉప్పు అన్నీ కూడా కలుపుకున్న వాటర్ ఉన్నాయి కదా, వేసుకోవాలండి తాలింపులో. ఇవి చారు ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తాయండి చింతపండు చారు. దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి ఒక అర స్పూన్కి వేస్తే సరిపోతుంది. చిన్న బెల్లం ముక్క అండి, చారుకి బెల్లం ముక్క ఏంది టేస్ట్ ఉండవండి చింతపండు చారు. దీనిలో మిరియాలు వేస్తే చాలా కమ్మగా ఉంటుంది. కొంచెం ఇంకా వాటర్ పోసుకోవాలండి. ఇవి చారు మరిగేటప్పుడు కొంచెం మిరియాలు తీసుకోవాలండి. ఈ మిరియాలు స్వే చారుకి టేస్ట్ చాలా బాగుంటాయి. కొంచెం మిరియాలు తీసుకుని వీటిని దంచుకోవాలి. దంచి అంటే బరకగానే ఉన్నా పర్వాలేదండి, వాటర్లో దిగిపోతుంది వాటి సారం. వేసిన తర్వాత మరగనియ్యాలండి కొంతసేపు. తర్వాత కొంచెం చారు పొడి కూడా వేసుకోవాలి దీనిలో. వేస్తే చారు ఇంకా రుచి పెరుగుతుందండి. ఒక ఎల్లుల్లి రెబ్బ చితకొట్టి వేసానండి.
ముందే తాలింపులో వేస్తే స్మెల్ పోతుంది, అందుకే మరిగేటప్పుడు వెల్లుల్లి కూడా ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. దీనిలోకి ఒక స్పూను ఈ చారు చింతపండు చారులోకి చారు పొడి వేయాలండి. చారు పొడి ముందే కొట్టి పెట్టుకుంటాను, అవి వేసాను చారు పొడి. చక్కగా మరిగిన తర్వాత దాని రుచి వేరుగా ఉంటుందండి. ఇలా తెరలాలి చారు అనేది. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. మాది రోడ్డు పక్క హౌస్ అండి. ఎక్కువ జనాలు, వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, సౌండ్స్ వస్తున్నాయి, పక్షుల అరుపులు కూడా బాగా వినిపిస్తున్నాయండి. అయిపోయిందండి చింతపండు చారు. మిరియాలేసి ఇవి జలుబులు అవి రాకుండా ఉంటాయండి చారు. ఈ వర్షాలు పడేటప్పుడు కనీసం వారానికి రెండు సార్లు అన్నా కూడా పెట్టుకుంటే మంచిదండి. మనం మనం ఇంట్లో చేసిన వంట ఏదైనా కూడా హెల్త్కి మంచిదండి, పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా. అయిపోయిందండి చింతపండు చారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.